Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి Green Chicken. ఈ Green Chicken వచ్చేసి హైదరాబాద్లో చాలా ఫేమస్. ఈ ఫేమస్ గ్రీన్ చికెన్ని మనము ఇంట్లోనే ఎంతో ఈజీగా అలాగే మంచి టేస్టీగా అన్నీ ఇంట్లో ఉండే మసాలాలతోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి కనుక ఈ విధంగా ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టారంటే ఇంట్లో వాళ్ళు ఇంకెప్పుడు బయట దొరికే Green Chicken జోలికి అస్సలు వెళ్ళరు, అంత టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ గ్రీన్ చికెన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా మనం ఒక పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం ఒక హాఫ్ కప్పు వరకు కొత్తిమీర, హాఫ్ కప్పు పుదీనా, అలాగే నాలుగు పచ్చిమిర్చి, ఒక రెండు స్పూన్ల వరకు కాజు, ఒక ఇంచ్ అల్లం, అలాగే ఒక గడ్డ వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక నిమ్మకాయని తీసుకోండి. వీటిలన్నిటిని ఒక్కొక్కటిగా మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకుందాం. ఇవన్నీ యాడ్ చేసేసుకున్న తర్వాత నిమ్మకాయలో నుంచి జ్యూస్ని కానీ పిండేసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు పెరుగును కానీ యాడ్ చేసుకొని స్మూత్గా బ్లెండ్ చేసేసి తీసుకోండి. పెరుగు అలాగే నిమ్మకాయని యాడ్ చేయడం వల్ల మన గ్రీన్ పేస్ట్ అనేది గ్రీన్ కలర్లోనే ఉంటుంది. ఇవి యాడ్ చేయనట్లయితే కాసేపు అయ్యాక ఆ పేస్ట్ అనేది బ్లాక్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని కానీ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. దీంతో మన గ్రీన్ పేస్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఇక్కడ వచ్చేసి హాఫ్ కేజీ వరకు చికెన్ని తీసుకున్నాను. దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక పావు స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకొని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న గ్రీన్ పేస్ట్ని కానీ దీంట్లో యాడ్ చేసేసుకోండి. నేను చికెన్ని ఆల్రెడీ వాష్ చేసేసి పెట్టుకున్నాను. ఉప్పుతో కనుక వాష్ చేసుకున్నామంటే చికెన్ అనేది చాలా జ్యూసీగా తయారవుతుంది. ఈ గ్రీన్ పేస్ట్ అలాగే ఉప్పు పసుపు చికెన్కి బాగా పట్టేలాగా ఈ విధంగా బాగా మ్యారినేట్ చేసుకోండి. ఈ విధంగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ పైన లిడ్ని క్లోజ్ చేసుకొని వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని రెస్ట్ ఇవ్వండి. వన్ అవర్ తర్వాత చూసుకున్నట్లయితే చూసారు కదా, చికెన్ అనేది చాలా చక్కగా సోక్ అయిపోయింది. ఇలా సోక్ చేసి పెట్టుకున్న చికెన్ని కాసేపు పక్కన పెట్టేసి స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ని బాగా వేడెక్కనివ్వండి. ఆయిల్ బాగా వేడెక్కిపోయింది. ఇప్పుడు ఇందులోకి హోల్ గరం మసాలాని యాడ్ చేసేసుకోండి. బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే యాలకులు వేసుకున్నాను. మీరు ఇంకా ఏవైనా స్టార్ ఫ్లవరు లేదంటే మరాఠీ మొగ్గ అవి కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇవి కాస్త ఫ్రై అవనివ్వండి.
ఇవి
బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఈ గ్రీన్ చికెన్లో ఉల్లిపాయలు ఎంత ఎక్కువగా యాడ్ చేసుకుంటే మన Green Chicken taste అనేది అంత బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే వన్ పించ్ వరకు పసుపును కానీ యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసుకుంటూ ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులోకి యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ చికెన్ని బాగా ఇట్లాగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ లిడ్ని క్లోజ్ చేసుకొని చికెన్ బాగా సాఫ్ట్గా అయ్యే వరకు కుక్ చేసేసి తీసుకుందాం.
ఒక పది నిమిషాల తర్వాత చూసుకున్నట్లయితే చూసారు కదా, చికెన్ అనేది దాంట్లో ఉండే వాటర్తోనే చాలా చక్కగా కుక్ అవుతూ ఉంది. ఇంకాస్త దగ్గరికి అయ్యే వరకు బాగా మిక్స్ చేసుకుంటూ ఒకసారి లిడ్ని క్లోజ్ చేసుకొని ఇంకొక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకుందాం. చికెన్ బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ వరకు గరం మసాలా, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, అలాగే ఒక పావు స్పూన్ వరకు మిరియాల పొడిని కానీ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ ఇంకాసేపు ఫ్రై చేసుకోండి. ఒకటి నుంచి రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే ఈ మసాలాస్ అన్నీ కానీ బాగా చికెన్కి పట్టేస్తాయి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర అలాగే కరివేపాకుని యాడ్ చేసుకోండి. మీరు ఫ్రై లాగా సర్వ్ చేసుకోవాలంటే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఇదే విధంగా సర్వ్ చేసుకోవచ్చు. నేను కాస్త గ్రేవీ రూపంలో చేస్తున్నాను కాబట్టి దీంట్లో ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. గ్రేవీ అనేది కానీ మరీ చిక్కగాను కాకుండా మరీ పలుసుగాను కాకుండా ఉండాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని సాల్ట్ కరెక్ట్గా సరిపోయిందా లేదా చెక్ చేసేసి చూసుకోండి. సాల్ట్ కనుక ఒకవేళ తక్కువగా ఉన్నట్లయితే కాస్త యాడ్ చేసేసుకొని ఇంకొకసారి మిక్స్ చేసేసుకోండి. దీన్ని మీడియం ఫ్లేమ్లో ఇంకొక రెండు నుంచి మూడు నిమిషాల పాటు కుక్ చేసుకున్నామంటే మన హైదరాబాదీ Green Chicken అనేది రెడీ అయిపోతుంది. Green Chicken రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, అదిరిపోయే రుచితో రెస్టారెంట్కి ఏమాత్రం తీసిపోని విధంగా మన Green Chicken అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని మీరు రైస్లోకి, రోటీస్లోకి, బిర్యానీస్లోకి, ఎందులోకి తిన్నా టేస్ట్ అయితే అద్దరిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ Green Chicken రెసిపీని మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి తినిపించండి. వాళ్ళకి చాలా అంటే చాలా నచ్చుతుంది. ఈరోజు మనం చెప్పుకున్న ఈ రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.